నమస్తే ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. పక్కన గంట గుర్తు మర్చిపోవద్దు, కింద వాకిల పెట్టి మర్చిపోవద్దు, బొటనవేలు గుర్తు మర్చిపోవద్దు. మన వీడియోని ఇష్టపడండి, పది మందికి పంచండి, అమూల్యమైన సలహాలు సూచనలు అందించే ప్రయత్నం చేయండి. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో ఈరోజు ఒక మంచి కుటుంబాన్ని, మంచి కులస్తులను మీకు పరిచయం చేసే ప్రయత్నమే ఈరోజు వీడియో. వీడియో ఎక్కడ కూడా మిస్ అవ్వద్దండి. మహానుభావులను మీకు పరిచయం చేసే ప్రయత్నమే ఈరోజు. చంద్రధన గ్రామంలో దర్జీ కుటుంబీకులను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. అందులో భాగంగా మీకు దర్జీ కుటుంబీకులకు మరో పేరే చిప్ప కులస్తులు అంటారు. వీరి వీరి సంఖ్య చాలా అరుదుగా ఉంటుంది. చాలా గ్రామాల్లో వీరి సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. అందులో భాగంగా చంద్రధన గ్రామంలో వీరి కుటుంబాలు కూడా తక్కువలో తక్కువ కేవలం ఒక ఐదు కుటుంబాల వరకు ఉంటాయని నేను అంచనా వేస్తున్నాను. ముందుగా <clears throat> వారి పేర్లను చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి భాషయ్య, మరి భాషయ్య వాళ్ళ తమ్ముడు బసవమ్మల భర్త, తర్వాత చిప్ప భద్రయ్య గారు, తర్వాత చిప్ప రఘునందన్ గారు. మరి <clears throat> వీరు వీరిని దర్జీ కుటుంబాలు దర్జీ కుటుంబీకులు అంటారు. అదే చిప్ప కులస్తులను కూడా మనం సంబోధిస్తాము. వీరు ఒకప్పుడు చిప్ప భద్రయ్య గారు అయితే, రఘునందన్ గారు అయితే ఒక వెలుగు వెలిగిన వాళ్ళే. ప్రస్తుతం వారి పాత్ర ఊర్లో చాలా తక్కువగా ఉంది. చిప్ప బసమ్మలు చూస్తే వారు కూడా ఎవరికి మనకు అంత కనిపించట్లేదు. ఎవరికి ఇప్పుడున్న తరానికి ఎవరు కూడా తెలియదు. చిప్ప భద్రయ్య వంశం ఉన్నప్పటికీ వారు కూడా భాగ్యనగరంలో స్థిరపడడం వల్ల వారు కూడా గ్రామంలో ఎవరికి తెలియదు. చిప్ప రఘునందన్ గారు అందరికీ తెలిసినప్పటికీ వారు కూడా వివిధ గ్రామాల్లో స్థిరపడడం వల్ల వారు కూడా ఎవరికి తెలియదు గ్రామంలో. మనం ఒక గ్రామంలో నివసించామంటే మన చరిత్ర పది మంది చెప్పుకోవాలి. ఊరుకు చేసింది ఒకటి ఉపకారం అని అంటుంటారు చాలామంది, కానీ అది చాలా తప్పు. సమయ సందర్భాన్ని బట్టి వినియోగించుకోవాలి. మనం గ్రామానికి ఏదైనా మేలు చేస్తే గ్రామస్తులు తప్పకుండా గుర్తుపెట్టుకుంటారు, చరిత్ర తెలుసుకుంటారు. చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. అందుకే అందులో భాగమే ఈరోజు ఈ పాత్ర. మరి ఇప్పుడు మనం వచ్చేసి దర్జీ కుటుంబం గురించి మనం చెప్పుకున్నాం. నాకు దర్జీ కుటుంబంతో చాలా చక్కటి చిక్కటి ఆధ్యాత్మిక అనుబంధంతో పాటు ప్రేమపూర్వకమైన సంబంధాలు చాలా ఉన్నాయి. అది మీకు నా మాటల్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. నాకే కాకుండా ఆధ్యాత్మిక చింతనకు ఎంతో తోడ్పాటును అందించిన వారిని కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మనం ప్రథమ స్థానంలోకి ఎంత చేసిన గింతె గదరన్నా ఏముంది సుఖము కల సంసారంబు గదరన్నా. ఎంత చేసిన కూటికే ఎన్నాళ్ళు బతికిన కాటికే. మరి ఎంత సంపాదించామని కాదు, ఎంత మనం ఒకరికి దాన ధర్మాలు చేశామనేదే ముఖ్యము. కోట్లు ఉండి కూడబెట్టుకొని ఒక్కరికి కూడబెట్టని వాడు ఉంటేనేమి పోతేనేమిరా, శ్రీరామకృష్ణ అనని వాడు ఉన్నా గాని ఫలితము లేదురా. నేడు కలియుగం కనుక ఒకడు చేసిన మంచి పనిని ఒకడు ఓర్వలేడు కనుక మరి మన ఊరు మన ముచ్చట ద్వారా మీకు మంచి పని చేసే వాళ్ళను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దర్జీ కుటుంబంలో చిప్ప కులస్తులో మనము ఒక ముఖ్యంగా ప్రథమ స్థానంలోకి తీసుకుంటున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు చిప్ప రాములు చిప్ప రాములు చిప్ప నిర్మలమ్మ పుణ్య దంపతుల గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. మరి ఈ వీడియో అందరికీ అన్ని కులాల నుంచి ఎలా చేసుకుంటూ వస్తున్నానో అందులో భాగంగానే ఈ వీడియో కూడా అందరితో సరిసమానంగానే ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. మరి నేను ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చెబితే ఆ పాపం నాకు కూడా అంటుకుంటుంది కనుక నేను ఆచితూచి చేసిన మంచి పనిని మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను, మనసా వాచ, ఎలాంటి కల్మషం లేకుండా. మరి ఈరోజు చంద్రధన గ్రామంలో చిప్ప కులస్తులు దర్జీ కుటుంబం గురించి నాకు అమోఘమైన అనుబంధం కూడా ఉంది. ఆధ్యాత్మిక అనుబంధంతో పాటు మరి స్నేహపూర్వకమైన సంబంధం కూడా ఉంది. మరి కుటుంబ కుటుంబం మొత్తం కూడా నాతో స్నేహం అల్లుకొని ఉంది, అనుబంధం పెనవేసుకొని ఉంది. మరి ఇక్కడ వచ్చేసి ముందుగా వారి యొక్క ఆధ్యాత్మిక విషయాలను మేము పంచుకునే ప్రయత్నం చేస్తాను. చిప్పరాములు చిప్ప నిర్మలమ్మ వారు ఉన్నత కుటుంబంలో పుట్టలేదు. ఒకవేళ ఉన్నతంగా ఉన్నప్పటికీ అనేక కారణాల వల్ల వాళ్ళు చాలా రకాల అతి బీదతనాన్ని అనుభవించి అసలు బీదతనం రుచి ఏంటో కూడా తెలిసిన కుటుంబం. మరి చిప్ప నిర్మలమ్మ కుమారులు గట్ల సంతోష్ గారు, గట్ల సాయిబాబా గారు, గట్ల ప్రశాంత్ గారు, ముగ్గురు కుమారులు వాళ్లకు. మరి బీదతనం అంటే ఎలా ఉంటుందో, దాని రుచి ఏందో వారికి, వారి కుమారులకు, నిర్మలమ్మకు, నిర్మ నిర్మలమ్మ కుమారులకు తెలుసు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి అనేక అష్ట కష్టాలు పడి అనేక గ్రామాల్లో చదువును, విద్యను అభ్యసించి ఎంతోమంది అందరికి బంధువులు ఉంటే అందరికి బంధువులుంటే వీరికి ఆప్తమిత్రులైన బంధువులైన మరి రక్త సంబంధంతో సంబంధం లేని వాళ్ళ సంఖ్యనే వీరికి ఎక్కువ ఉంటుంది. మరి వీరికి ఇప్పటికీ రక్త సంబంధికుల కన్నా బయటి వ్యక్తుల నుంచి అనేక రకాల సహాయ సహకారాలు, ఆప్యాయతలను అందిస్తూ ఉంటారు. మరి వీరు చేసిన ఆధ్యాత్మిక సేవలను ఒకసారి స్మరించుకునే ప్రయత్నం చేస్తాను. మరి వీళ్ళు చాలా బీద కుటుంబంలో ఉన్నప్పటికీ, ఇప్పటికీ కూడా బీద కుటుంబం అయినప్పటికీ రెక్కల కష్టం చేసి జీవనం కొనసాగిస్తున్నప్పటికీ మరి వాళ్ళు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో తమ వంతుగా సహాయం అందిస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో అయోధ్య రామ మందిరానికి చిప్ప నిర్మలమ్మ పేరు మీద, చిప్పరాముల పేరు మీద వారి కుమారులు మనకు అయోధ్య రామ మందిరానికి పదివేల రూపాయలు, అక్షరాల పాతిక వేల రూపాయ పదివేల రూపాయలను అందించడం జరిగింది. మరి చాలా పెద్ద విరాళము, వారి శక్తికి మించిన విరాళమని మనం చెప్పుకోవచ్చు. అంటే చంద్రధన గ్రామంలో భారీ విరాళమని కూడా నేను చెప్పదలుచుకున్నాను. అంటే భారీ విరాళం ఇచ్చిన వారిలో ప్రథమ స్థానంలో కూడా వీళ్ళు ఉన్నారని నేను చెప్పడం చెప్తూ ఉన్నాను. అదేవిధంగా చిప్ప గట్ల సంతోష్ గారు కూడా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, మరి సామాజిక, ముఖ్యంగా సామాజిక అంశాలకు కూడా వారు చేయూతను అందిస్తూ ఉంటారు. ఎన్నోసార్లు గట్ల నిర్మలమ్మ గారు పెద్ద కుమారుడు గట్ల సంతోష్ గారు పత్రిక శీర్షికలకు, మరి మీడియా ఛానల్లో కూడా అనేక సామాజిక అంశాలపైన చేరుకోవడం జరిగింది. అనేక రక్తదాన శిబిరాలు చేయడం జరిగింది. రక్తాన్ని పది మందికి దానం చేయడం జరిగింది. తనతో పాటు తన మిత్ర బృందాన్ని కూడా సామాజిక స్పృహ కలిగిస్తూ మరి అనేక సామాజిక అంశాలపైన పెద్ద కుమారుడు మరి స్పందిస్తూ ఉంటారు. మరి సాయిబాబా గారు కూడా శివదీక్ష ఇప్పటికి దాదాపు పద్నాలుగు పదిహేను సమా సమయాలు తీసుకొని మరి మృదు స్వభావిగా, చిరు కోపిష్టిగా, మరి మరి చిరు కోపిష్టి అంటే ఫీల్ అవ్వద్దు, అను ఇబ్బంది పడకుండా, అంటే ఎవరైనా ఏదైనా అంటే అసలు ఏమాత్రం తట్టుకోని వ్యక్తి అని చెప్పడం జరుగుతుంది. మరి అనేక సార్లు శివదీక్ష తీసుకొని ఎక్కువ ఎవరితో మాట్లాడకుండా తన వంతు తాను అనేక సేవలు అందిస్తున్న వ్యక్తి. మరి ఇప్పటికీ శివదీక్ష పరులకు, శివస్వాములకు మెట్లను మరి పడిపూజ పెట్టినప్పుడు కావలసిన ఆ మెట్లను, ఆ దేవాలయాలను మరి ఇప్పుడే కాదు ఎప్పుడో తయారు చేసి మరి శివస్వాములకు అందించడం జరిగింది. దాదాపు ఐదారు సంవత్సరాల క్రితమే వారు అందించడం జరిగింది. మరి దానితో పాటు ఒకానొక సందర్భంలో శివాలయంలో మైకు లేదు అని నేను బాధపడుతున్న సమయంలో మరి ఎలా తలా ఇన్ని పైసలు వేసుకుని ఒక మైకు ఉంటే బాగుంటుంది కదా అన్నప్పుడు గట్ల సాయిబాబా గారు తక్షణమే స్పందించి ఎవరినో అడగడం దేనికి, నేనే సమకూరుస్తానని తక్షణమే అసలు సమయం కూడా తీసుకోకుండా ఒక ఒకటి లేదా రెండు రోజుల్లో మరి శివాలయానికి, శివస్వాములకు మరి ఒక తన వంతుగా చిన్నపాటి మైకును మరి అందించడం కూడా జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. మరి చిప్ప రాములు, చిప్ప నిర్మలమ్మ పుణ్య దంపతుల కుమారులు గట్ల సంతోష్ గారు, సాయిబాబా గారు, ప్రశాంత్ గారు, వారు అందరూ కూడా చాలా చక్కగా ఉన్నంతలో స్థిరపడుతూ ముందు కొనసాగుతూ ఉన్నారు. వారందరూ కూడా ఆ శివయ్య ఆశీస్సులు ఇంకా మరింత ఉన్నత స్థాయికి ఎదిగి చంద్రధన గ్రామంలో దర్జీ కుటుంబము చిప్ప రాములు నిర్మలమ్మ కుమారులు అంటేనే మరి ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా నడుచుకుంటూ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక అంశాలపైన స్పందిస్తూ ముందు కొనసాగుతారని మీకు నా వంతుగా సహకారం అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మరి ఇట్టి పరిస్థితి ఇట్టి వీరందరికీ నిర్మలమ్మ రాములు పుణ్య దంపతులకు, వారి కుటుంబ సభ్యులకు, వారి బంధుమిత్రులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని ఆ శివయ్యను, ఆ వీరభద్రుణ్ణి మనసావాచ నేను ప్రార్థించడం జరుగుతుంది. మంచి చేసేవాడు పది కాలాలు మంచిగా ఉంటే మన లాంటి వాళ్ళు ఎందరికో ఎన్నో మంచి పనులు జరుగుతుంటాయి. మరొక్కసారి దర్జీ కుటుంబానికి, చిప్ప కులస్తులందరికీ కూడా, మరి నిర్మలమ్మ రాములు పుణ్యదంపతుల కుమారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. వీడియో పెద్దగా అయింది ఏమనుకోవద్దు, తప్పకుండా వీడియో పూర్తిగా చూసి మీ అమూల్యమైన సలహాలు మాత్రం ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. జై శ్రీరామ్, జై సనాతన్.